తాడేపల్లిలో సిరి జగన్ అవమానించారని ఆ సమయంలో జగన్ చిరంజీవి గట్టిగా ప్రశ్నించారన్న కామినేని వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు బాలకృష్ణ అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడు అబద్ధం గట్టిగా ఎవరు అడగలేదు అక్కడ అది మేము మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే ఆయన వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే ఏదో సినిమాటోగ్రాఫీ మిమ్మల్నిచ్చాక కలమ్మన్నారు అని ఏంటంటే అడినా మిగతా ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన వచ్చాడంట కలవడానికి లేకపోతే సినిమాటోగ్రాఫీ మినిచ్చానికి వెళ్ళమన్నా అంటే అదేదో గట్టిగా అవడానికి అడిగాడు గట్టిగా అడిగితే పంపించారు లోపలికి అప్పుడు బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలకు ఇప్పుడు కౌంటర్ ఇచ్చారు పని పాట లేని కాన్వర్సేషన్ బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చిన అసెంబ్లీ అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంటి అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన ఆయన తాగి మాట్లాడింది అసలు తాగి అసెంబ్లీకి తీసుకుని అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు తాగి నూనె మాదిరిగా మాట్లాడుతున్నాడు అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్టుందో అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడంటే సైకలాజికల్ హెల్త్ ఎక్ట్ ఆయన ఆయన క్వశ్చన్ జగన్ బాలకృష్ణ పై చేసిన వ్యాఖ్యలు సరికావన్న రివర్స్ అటాక్ దిగారు అసలు శాసనసభలో స్పీకర్ మాట్లాడడానికి మనందరం బయట మాట్లాడుకుంటూ ఆయన లోపల మాట్లాడారు ఆ రోజు నువ్వు మాట్లాడలేదు నేను మాట్లాడదు అందరూ సైకో అంటే ఎవరు సైకో పనులు చేశావు కదా సైకో అని చెప్పాం అది ఫోర్ట్లో అంటే దాన్ని నువ్వు తప్పు కొడుతున్నావు చాలా తప్పు ఆయనకు అలవాటు ఉందేమో కానీ బాలకృష్ణ గారు అటువంటి తప్పు పని ఎప్పుడు గౌరవం గట్టి కుటుంబం అందులో ఒక ముఖ్యమంత్రి గారు కొడుకు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా బాలయ్య అని అభిమానించిన వ్యక్తి అటువంటి వ్యక్తి మీద సౌకుబార్య విమర్శలు చేయడం నేను తీవ్రంగా ఖండిస్తున్నాను బాలకృష్ణ ఇప్పుడు అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలు టాలీవుడ్ లో దుమారం రేపాయి బాలకృష్ణ ఆరోపణల్ని ఖండించిన చిరంజీవి తన సుదీర్ఘ లేఖలో అసలేం జరిగిందో వివరించారు జగన్ తనను సాధారంగా ఆహ్వానించారు తప్ప అవమానించలేదన్నారు ఆ తర్వాత గొడవ సద్దు ఇప్పుడు జగన్ బాలకృష్ణకి ఇచ్చిన కౌంటర్ తో మళ్ళీ పొలిటికల్ మంట చెలరేగింది